టీమిండియా యువ సంచలనం 14 ఏళ్ల సిక్సర్ల పిడుగు వైభవ్ సూర్యవంశీకి బీసీసీఐ బోన్ టెస్ట్ చేయనుంది. 14 ఏళ్ల వయసులోనే ఐపీఎల్లోకి అరంగేట్రం చేయడమే కాకుండా ఎదుర్కొన్న తొలి బంతినే ఈ బీహార్ కుర్రాడు సిక్సర్గా మార్చాడు. 14 ఏళ్ల వయసులోనే 35 బంతుల్లో సెంచరీ బాది T20 cricket చరిత్రలోనే అత్యంత పిన్న వయసులో శతకం బాదిన తొలి ఆటగాడిగా అతను చరిత్ర సృష్టించాడు. 18 ఏళ్ల ఐపీఎల్ చరిత్రలోనే అత్యంత వేగంగా సెంచరీ బాదిన రెండో ఆటగాడిగాను నిలిచాడు. ఈ పెర్ఫార్మెన్స్తో వైభవ్ సూర్యవంశీ టాక్ ఆఫ్ the వరల్డ్గా నిలిచాడు. అతనిపై దిగ్గజ ఆటగాళ్ళ నుంచి సాధారణ అభిమానుల వరకు ప్రశంసలు జల్లు కురిపించారు. అయితే కొందరు మాత్రం అతని వయసుపై సందేహం వ్యక్తం చేశారు. వైభవ్ సూర్యవంశీ ఏజ్ ఫ్రాడ్కు పాల్పడ్డాడని, ఖచ్చితంగా అతని వయసులో 16 ఏళ్ల కంటే ఎక్కువగానే ఉంటుందని కామెంట్ చేశారు. నార్త్ ఇండియాలో క్రికెటర్లు ఏజ్ ఫ్రాడ్ చేయడం సాధారణమని, రోహిత్, కోహ్లీ, ధోనీలు కూడా తమ వయసును తక్కువగా రాయించుకున్న వాళ్ళేనంటూ ఏజ్ క్రికెట్ కోసం చాలామంది తమ వయసును 1-2 ఏళ్లు తక్కువ చెప్పుకునేవారంటూ అభిప్రాయపడ్డారు. ఈ క్రమంలోనే వైభవ్ సూర్యవంశీ ఏజ్ గురించి సోషల్ మీడియా వేదికగా తీవ్ర చర్చ జరిగింది. ఈ వివాదానికి ముగింపు పలికేందుకు బీసీసీఐ రెడీ అయింది. అందరి సందేహాలను పటాపంచలు చేసేందుకు వైభవ్ సూర్యవంశీకి బోన్ టెస్ట్ నిర్వహించాలని బీసీసీఐ నిర్ణయించింది. వైభవ్ సూర్యవంశీ వయసు వివాదం తర్వాత ఏజ్ క్రికెట్లో వయసు మోసాన్ని అరికట్టడానికి బీసీసీఐ కొత్త రూల్స్ తీసుకొచ్చింది. ఈ క్రమంలోనే అండర్ 16 ఆటగాళ్లందరికీ మరోసారి బోన్ టెస్ట్ చేయబోతుంది. బీసీసీఐ సాధారణంగా ఆటగాళ్ల ఖచ్చితమైన వయసును తెలుసుకునేందుకు BW3 అనే పద్ధతిని ఉపయోగిస్తుంది. ఈ టెస్ట్లో ఆటగాళ్ల చేతి ఎముకలు, దంతాలు, తల ఎముకలను క్షుణ్ణంగా పరిశీలిస్తారు. ఎముకల పెరుగుదల వయసుతో ముడిపడి ఉంటుంది. ఈ పరీక్ష ద్వారా ఆటగాడి వయసును చాలా వరకు ఖచ్చితంగా తెలుసుకోవచ్చు.